నమస్కారం సార్. ముందుగా Hydraa కమిషనర్ గారికి మరియు మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. మా కంప్లైంట్ వచ్చేసి నందనవనం పార్కు స్థలం భూమి కబ్జా అయిందని వచ్చి మేము వచ్చినాం. ఇది కాచవాని సింగారం సర్వే నెంబర్ ఫిఫ్టీ ఫోర్లో ఆనుకొని ఉంది. దాని పక్కనే మా లేఅవుట్ ఉంది. మా లేఅవుట్తో పాటు ఈ పార్క్ స్థలాన్ని కబ్జా చేసి మాకు ఆ ప్లాట్లు అమ్మడం జరిగింది. అయితే ఆ ప్లాట్ మా ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మా ప్లాట్లలో ప్రభుత్వ స్థలం ఉండదు మొదటి లేఅవుట్లో. ఇది మేము మొదట్లో మే లేఅవుట్లో కొన్నాము కాబట్టి అందు అందులో పార్కులో మా స్థలాలు ఉన్నాయి. ఈ ఇప్పుడు ఈ ఇది లేఅవుట్ చేసి మొత్తం పది ఎకరాలు ఉన్నట్టు దాన్ని పద్నాలుగు ఎకరాలుగా పహానీలలో మార్చిండు. డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. డాక్యుమెంట్స్ ఎట్టెట్లా వచ్చింది మొత్తం అన్ని డీటెయిల్స్ మొత్తం మేము సార్కి అప్పచెప్పడం జరిగింది. పది నుంచి పద్నాలుగు చేసిండు. మళ్ళీ ఇప్పుడు ధరలు వచ్చినాక మళ్ళీ అదే పది ఎకరాలు ఉంటుంది. అది ఇప్పుడు చూపించింది ఏంటంటే ధరణిలో ఆరు ఎకరాలు మాత్రం ఇళ్ల స్థలం, పది ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్. వాళ్ళ కొడుకు పేరు ఉన్నట్టు నిశాంత్ రెడ్డి, నిశాంత్ సన్నపు నల్లమల రెడ్డి పేరు ఉన్నట్టు ఇప్పుడు మాకు ధరణి రిపోర్ట్ ఉంది. సో కావ కాకపోతే ఏంటంటే పది ఎకరాలు మాత్రం లేఅవుట్లు చేసి ఈయన అమ్మాడు. సిక్స్ ఫేస్ నెంబర్ సిక్స్లో రెండు ఎకరాల ముప్పై గుంటలు, ఫేస్ నెంబర్ సిక్స్ ఏలో పన్నెండు ఏడు ఎకరాలు పన్నెండు గుంటలు, ఇక్కడికి పది ఎకరాల రెండు గుంటలు అయిపోయింది. ఇంకా కొడుకు పేరు నాలుగు ఎకరాలు ఉంది. ఇది కబ్జాకు గురైందని మేము సార్ విన్నవించడం జరిగింది. సార్ చాలా రెస్పాండ్ అయ్యిండు. చాలా రెస్పాండ్ అయ్యి మేము మీ త్వరితగతిన మీది సాల్వ్ చేస్తామని సార్ చెప్పిండు. దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.